లేదు. ఈ విధంగా రాష్ట్రానికి తీరం ద్రోహం చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇక రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్లు ఆయనేమో అప్పుల భారత్ చేస్తే ఈయన ఆంధ్రప్రదేశ్ ను రుణాంధ్రప్రదేశ్ గా, అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మార్చాడు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యాభై ఆరు సంవత్సరాలలో పదహారు మంది ముఖ్యమంత్రుల కాలంలో ఆంధ్రప్రదేశ్ వాటాగా చేసిన అప్పు లక్ష కోట్ల రూపాయలైతే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు ప్రభుత్వం చేసిన అదనపు అప్పు లక్ష యాభై వేల కోట్ల రూపాయలైతే, ఈ యొక్క నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో జగన్ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు. ఈ విధంగా రాష్ట్రాన్ని రుణాంధ్రప్రదేశ్ చేశాడు. ఈ రాష్ట్రాన్ని అరాచక ఆంధ్రప్రదేశ్ గా చేశాడు. ఆఫ్ఘనిస్తాన్ లో తాలిబన్ల పాండు మించిపోయింది. ఈ రాష్ట్రంలో రావణ కష్టమైంది. రాక్షస రాజ్యం రావణ రాజ్యం వెళుతా ఉంది. పేటకో రౌడీ పూటకో రౌడీ తయారవుతున్నాడు. ప్రజల ధన మానవ ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితుల్లో ఈనాడు ఆటవిక రాజ్యం రాష్ట్రంలో పాలన సాగుతా ఉంది. జగన్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం చేసింది. Land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్రచందన mafia, ఎర్రమట్టి మాఫియా, సబ్సిడీ బియ్యం మాఫియా, ఈ విధంగా రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం చేసింది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్ గా, జూదాంధ్రప్రదేశ్ గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్ గా, ఎర్ర వచ్చేసి అన్ని విధాలుగా అవినీతి ఆంధ్రప్రదేశ్ గా, అరాచక ఆంధ్రప్రదేశ్ గా, గంజాయి ఆంధ్రప్రదేశ్ గా మార్చాడు. ఇక బాధుడే బాధుడు, దంచుడే దంచుడు, పెంచుడే పెంచుడు. ఈనాడు జగన్మోహన్ రెడ్డిని పేరు మార్చాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి బటన్ రెడ్డిగా, భజన్ రెడ్డిగా, బాధుడు రెడ్డిగా, జలగరెడ్డిగా, జగన్ రెడ్డి కాదు జలగరెడ్డిగా, అంటే రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నాడు ప్రజల యొక్క రక్తాన్ని, అన్ని ధరలు పెంచి. ఈ విధంగా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడు. ఆనాడేమో ముద్దులు, ఈనాడేమో గుద్దులు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు ముద్దులు, ముఖ్యమంత్రి అయినాక గుద్దులు, పిడిగుద్దులు, నవరత్నాలు నకిలీ రత్నాలు అయిపోయినాయి. కాబట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ విధంగా ఉంటే, ఇక మిగతా ప్రాంతీయ పార్టీలు, ఈ ప్రాంతీయ పార్టీలు కప్పుకోను జాలవు, కట్టుకోను జాలవు, ఉడత ఊపులు తప్ప చింతకాయలు రాలవు. వీళ్లకు ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు, తెచ్చే శక్తి లేదు. కానీ పెళ్ళింటి కాడ కుక్కల గోల చేసినట్టు ఏదో వాళ్ళే తెస్తున్నట్టు గోల చేస్తూ ఉంటాయి. ఈ ప్రాంతీయ పార్టీలు నరేంద్ర మోడీ, అమిత్ షా చేతిలో కీలుబొమ్మలు. వీళ్ళు కబాలీలు. రజనీకాంత్ సినిమా కబాలీలో డైలాగ్ చెప్పినట్లు ఒక పాత తెలుగు సినిమాలో ఒక పాత విలన్ గల్లలుంగి కట్టుకొని ఈడ ఘాటు పెట్టుకొని మీస మెలేసి ఏ కబాలి అని పిలవగానే చేతులు కట్టుకొని వంగోని ఎస్ బాస్ అంటారే, అటువంటి కబాలీ పార్టీలు ఈ యొక్క ప్రాంతీయ పార్టీలు.
కాబట్టి ఇలా చేత ఏమీ కాదు. కాబట్టి ఈ నేపథ్యంలో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఎంతైనా ఉంది. మహాశైలరా, ఇది అసాధ్యం కాదు, ఇది సుసాధ్యం. అసాధ్యం అనే పదం నా డిక్షనరీలో.